గత ఎపిసోడ్లో సామ్రాట్ సుహానిని బలవంతురాలిగా చేయాలని నిశ్చయించుకున్నాడని మనం చూసాం. ఇప్పుడు సుహాని కూడా సామ్రాట్ తనను ఎలా చూడాలనుకుంటున్నాడో అలాగే ఉండాలని నిశ్చయించుకుంది. అందుకే సామ్రాట్ వెళ్ళగానే ఆమె అన్ని పనులు నేర్చుకోవడంలో నిమగ్నమైంది. ఇక్కడ రాఘవ్ మరియు అనురాధ కూడా ఇంకా ఒకరికొకరు చాలా దగ్గరగా ఉన్నారు. అనురాధ నెమ్మదిగా లేవడానికి ప్రయత్నిస్తుంది, కాని రాఘవ్ తన చేతిని ఆమె నడుము చుట్టూ బిగించాడు. అనురాధ ముఖం ఎర్రబడింది. తనకి ఏమి జరుగుతుందో ఆమెకు అర్థం కాలేదు. రాఘవ్ సాన్నిధ్యం, అతని స్పర్శ, అతని సామీప్యం ఇవన్నీ ఆమెకు చాలా బాగున్నాయి. ఆమె మనస్సు మరియు మెదడు ఏమీ ఆలోచించలేని స్థితిలో ఉన్నాయి. రాఘవ్ జీ, ఆమె నెమ్మదిగా అంది, కాని ఆమె స్వరం రాఘవ్కు చేరలేదు. అతను కేవలం అనురాధను చూస్తూనే ఉన్నాడు. అనురాధ మళ్లీ ప్రయత్నిస్తుంది. రాఘవ్ జీ, ఈసారి ఆమె కొంచెం గట్టిగా అంది. దానికి రాఘవ్ ఒక్కసారిగా స్పృహలోకి వచ్చాడు. తన చర్యకు అతను ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే అనురాధ నడుము నుండి తన చేతిని తీసివేస్తూ, I am sorry Anuradha ji, నాకు తెలియదు, నేను ఎలా అంటే. అతనికి ఏమీ చెప్పాలో అర్థం కాలేదు. అనురాధ తనపై కోపగించుకుంటుందేమోనని అతనికి భయం వేసింది. అనురాధ త్వరగా అతనిపై నుండి లేచి నిలబడింది, కాని ఏమి చెప్పాలో ఆమెకు కూడా అర్థం కాలేదు. నేను మీకు త్వరగా అల్పాహారం తయారు చేస్తాను అని చెప్పి ఆమె బయటకు వెళ్లబోయింది. కాని అప్పుడు ఆమెకు గుర్తుకు వచ్చింది, ఆమె ఇంకా స్నానం చేయలేదు. లేదు, లేదు, ముందు స్నానం చేస్తాను. ఆమె ఏమి మాట్లాడుతుందో ఏమి మాట్లాడకూడదో ఆమెకు అర్థం కాలేదు. ఆమె కేవలం పిచ్చిదానిలా ప్రవర్తించింది. రాఘవ్ ఆమెనే చూస్తున్నాడు. ఆమె పరిస్థితిని చూసి అతను మనసులో నవ్వుకున్నాడు. అతను ఒక్కసారిగా ఆమె ముందుకెళ్లి ఆమె భుజాలను పట్టుకుని సోఫాలో కూర్చోబెడుతూ, రిలాక్స్. ముందు మీరు ఎందుకు ఇంత హైపర్గా ఉన్నారో చెప్పండి. నేను లేవడానికి ఆలస్యం అయింది మరియు ఇప్పుడు మీకు ఆస్పత్రికి వెళ్లడానికి ఆలస్యం అవుతుంది, అందుకే. ఆమె పిల్లల్లాగా ఒకే ఓపురిలో అన్నీ చెప్పింది మరియు చాలా అందంగా కనిపించింది. రాఘవ్కు ఆమెపై అంత ప్రేమ కలిగింది. ఆమెను గట్టిగా తన ఛాతీకి హత్తుకోవాలని అతని మనస్సు కోరుకుంది. మరుసటి క్షణం అతను తనను తాను నియంత్రించుకుని అనురాధ పక్కన కూర్చుంటూ, ఓహ్, నేను మీకు చెప్పడం మర్చిపోయాను. నేను 2 రోజుల సెలవు తీసుకున్నాను. ఇది వినగానే అనురాధ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, 2 రోజుల సెలవా? కాని ఎందుకు?
నేను గత కొన్ని రోజులుగా చాలా బిజీగా ఉన్నాను, కాబట్టి మీకు సమయం ఇవ్వలేకపోయాను. అందుకే మీరు కోపగించుకున్నారు. కాబట్టి మీలోని భార్య మేల్కొనేలోపు మీరు నన్ను ఆస్పత్రిలోనే పడుకోండి అని చెప్పి ఇంటి నుండి బయటకు పంపేస్తారేమోనని నాకు అనిపించింది. అంతకంటే ముందే నేను మిమ్మల్ని ఒప్పించాలని అనుకున్నాను. అతను నిర్లక్ష్యంగా మాట్లాడుతూనే ఉన్నాడు. అతని మాటలకు అనురాధ గట్టిగా నవ్వింది. ఏంటి రాఘవ్, మీరు కూడా? నేను అలా చేయను. అది నాకు కూడా తెలుసు అనురాధజీ, కాని ఈ 2 రోజులు కేవలం మీకోసం, కేవలం మీకోసం మాత్రమే. అతను ఆమె చేతులను గట్టిగా పట్టుకుని అన్నాడు. అనురాధ అతని వైపు చూసింది. రాఘవ్ కళ్లలో ఏదో ఉంది, అది ఆమెను తన వైపు ఆకర్షిస్తోంది, అది ఆమెను తనదిగా చేసుకుంటోంది. మరి అయితే గుడికి వెళ్దామా ఈరోజు రాఘవ్జీ? ఇది మొదటిసారి ఆమె స్వయంగా రాఘవ్తో బయటకు వెళ్లమని అడిగింది. రాఘవ్కు చాలా సంతోషం కలిగింది. అతను సంతోషంగా ఉత్సాహంగా, అవును, అవును, ఎందుకు కాదు? మీరు త్వరగా సిద్ధం అవ్వండి, అప్పుడు మనం గుడికి వెళ్దాం. మీరు స్నానం చేయండి, అప్పటివరకు నేను ఇంకో బాత్రూంలో స్నానం చేస్తాను అని చెప్పి అతను తన టవల్ తీసుకుని ఇంకో గదిలోకి వెళ్ళిపోయాడు. అనురాధ కూడా స్నానం చేయడానికి వెళ్ళింది. ఇద్దరి హృదయాలలోనూ అలజడి మొదలైంది. రాఘవ్కు తన మనసులోని భావాలు ముందే తెలుసు మరియు ఇప్పుడు బహుశా అనురాధ మనసులోని మాట కూడా పెదవుల మీదికి రాబోతోంది. సరే, ఇద్దరూ సిద్ధం అవ్వడం మొదలుపెట్టారు. ఇక్కడ అహాన్ మరియు కంచన్ తమ చిన్న ప్రపంచాన్ని సృష్టించుకున్నారు. ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. అహాన్ తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో నిమగ్నమై ఉన్నాడు, తన సొంతంగా ఏదైనా సాధించాలని, మరియు ఈ విషయంలో కంచన్ అతనికి పూర్తి మద్దతు ఇస్తోంది. ఈ సమయంలో ఆమె అహాన్ కోసం ఎదురుచూస్తోంది. అప్పుడే సంతోషంగా దూకుతూ అహాన్ లోపలికి వచ్చాడు. రాగానే కంచన్ను తన ఒడిలోకి తీసుకుని గుండ్రంగా తిప్పుతూ, ఓహ్ నా ప్రియమైన కంచన్, నువ్వు నాకు చాలా అదృష్టవంతురాలివి. I love you, I really love you so much. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అతను కంచన్ను గుండ్రంగా తిప్పుతూనే ఉన్నాడు. అరే బాబా, నన్ను కిందకు దించు అహాన్, నేను పడిపోతాను. అహాన్ ఆమెను కిందకు దించుతూ, నేను ఉండగా నువ్వు ఎలా పడిపోతావు? నేను ఉన్నాను కదా నిన్ను చూసుకోవడానికి అని చెప్పి అతను నెమ్మదిగా ఆమె పెదవులను ముద్దు పెట్టుకున్నాడు. కంచన్ అతని ఛాతీపై కొడుతూ, దుర్మార్గుడా! సరే, ఏమి జరిగిందో చెప్పు.
అవును, చూడు, నా ఈ బిజినెస్ ఐడియా వారికి ఎంతగా నచ్చిందంటే వారు నన్ను తమ బిజినెస్ పార్టనర్గా చేసుకోవాలనుకుంటున్నారు. ఇది వినగానే కంచన్ అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ, నిజంగానా? ఇది చాలా సంతోషం, అహాన్ ఆమెను గుండెకు హత్తుకుంటూ అన్నాడు. నిజంగా, ఈ క్షణం కోసం నేను చాలా కష్టపడ్డాను. ఇప్పుడు చూడు, నీ అహాన్ ఎలా పేరు సంపాదిస్తాడో మరియు నీకు అర్హమైన ప్రతిదీ, సంపద, కీర్తి, ప్రతి ఆనందం నీకు ఇస్తాను. కంచన్ అల్లరి చూపులతో అతని వైపు చూస్తుంది. ఆమె అతనిని సోఫాలోకి నెట్టి, ప్రస్తుతానికి నాకు నా అహాన్ కావాలి అంది. ఆమె అతని షర్ట్ బటన్లను విప్పడం ప్రారంభించింది. ఆమె తన పెదాలను అతని పెదాలపై ఉంచింది. అహాన్ కళ్ళు వాటంతట అవే మూసుకుపోయాయి. ఇక్కడ ఇండియాలో మధ్యాహ్నం అయింది. రాఘవ్ మరియు అనురాధ ముందుగా గుడికి వెళ్లారు. ఆపై ఇద్దరూ బయట అల్పాహారం చేశారు. ఆ తర్వాత రాఘవ్ అనురాధను షాపింగ్కు తీసుకెళ్లాడు. ఇదంతా మధ్యాహ్నం వరకు జరిగింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్తున్నారు. దారిలో ఒకచోట రాఘవ్ తన బైక్ను ఆపి పక్కకు పెడుతూ, ఇక్కడే ఆగండి అనురాధాజీ, నాకు 2 నిమిషాల పని ఉంది, నేను ఇప్పుడే వస్తాను అన్నాడు. ఇంత చెప్పి అతను పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. త్వరగా రండి అని మాత్రమే అనురాధ చెప్పగలిగింది. ఈ రాఘవ్ కూడా ఎంత సామాను కొనిపించాడు, ఇంకా కొనడానికి సిద్ధంగా ఉన్నాడు. హద్దులు దాటుతున్నాడు అని ఆమె తనలో తాను అనుకుంటూ ఉంది. అప్పుడే ఆమెకు పెద్దగా ఒక శబ్దం వినిపించింది. అయ్యో అయ్యో దేవుడా, ఎంత భయంకరమైన ప్రమాదం! పాపం ఆ తెల్ల షర్ట్ వేసుకున్నవాడు. ఈ శబ్దం రాఘవ్ వెళ్లిన దిశ నుండి వస్తోంది. తెల్ల షర్ట్ వేసుకున్నవాడు? రాఘవ్జీ కూడా తెల్ల షర్ట్ వేసుకున్నాడు కదా? లేదు లేదు, ఇది జరగదు అని అనుకుంటూ ఆమె చేతిలో ఉన్న సామాను అక్కడే పడిపోయింది. ఆమె అదే దిశలో పరుగెత్తింది. ముందు చాలా మంది గుమిగుడి ఉన్నారు. అక్కడక్కడా రక్తపు మరకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనురాధ భయపడిపోయింది. ఆమె ధైర్యం చేసి గుంపును చీల్చుకుంటూ ముందుకు వెళ్ళింది. ముందున్న దృశ్యం చూసి ఆమె గుండె దడదడలాడింది. రాఘవ్జీ అని ఆమె అరిచింది. ముందు రాఘవ్ ఉన్నాడు. అతను కారులో ఉన్నవారిని బయటకు తీయడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకే అతని తెల్ల షర్ట్ పూర్తిగా రక్తంతో నిండిపోయింది. అనురాధ అతని షర్ట్పై ఉన్న రక్తాన్ని చూసి భయపడిపోయింది. రాఘవ్ చెవుల్లో ఆమె అరుపు వినిపించింది. రాఘవ్జీ! అతను వెంటనే ముందు చూశాడు. ముందు అనురాధ నిలబడి ఉంది. ఆమె ముఖం మొత్తం కన్నీళ్లతో తడిసిపోయింది.
ఆమె ఏ క్షణంలోనైనా స్పృహ కోల్పోయి పడిపోయేలా ఉంది. రాఘవ్ పరుగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వెళ్లాడు. అప్పటికే అనురాధ కళ్ళు మూసుకుపోయాయి. ఆమె రాఘవ్ చేతుల్లోకి ఒరిగిపోయింది. మరోవైపు సామ్రాట్ కారు నడుపుతున్నాడు. డాష్బోర్డ్పై తన ఫోన్ను ఉంచి సుహానిని చూస్తూ ఉన్నాడు. హోటల్ మొత్తం కెమెరాలు ఉన్నాయి, ప్రతి మూలలోనూ. అతను తన ఫోన్లోకి కనెక్షన్ తీసుకున్నాడు. సుహాని విషయంలో అతను ఎటువంటి రిస్క్ తీసుకోవాలనుకోలేదు. రెండవది, అతను సుహానిని చూడకుండా ఉండలేకపోయాడు. అతను కోరుకుంటే ఆమెతో కూడా ఉండగలిగేవాడు, కానీ లేదు. అతను సుహాని నుండి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు, కేవలం సుహాని కోసమే. ఎందుకంటే అతను సుహానితో ఉంటే సుహానిని అతను కోరుకున్న విధంగా తయారు చేయలేడని అతనికి తెలుసు. సుహాని తన పనిని పూర్తి శ్రద్ధతో చేస్తోంది. ఈ సమయంలో ఆమె చాలా తెలివైనదిగా అనిపించింది. ఇది చూసి సామ్రాట్ పెదవులపై పెద్ద చిరునవ్వు వచ్చింది. ఈ అమ్మాయి కూడా కొన్నిసార్లు పూర్తిగా పిల్లలా మారిపోతుంది, కొన్నిసార్లు చాలా తెలివైనదిగా ఉంటుంది. సుహానికి తెలియదు హోటల్ మొత్తం కెమెరాలు ఉన్నాయని, వాటిలో అతను ప్రతి క్షణం ఆమెను చూస్తున్నాడని. సుహానిని చూస్తూ సామ్రాట్ అన్నాడు, ఆ రోజు ఎంతో దూరం లేదు మిస్టర్ రఘువీర్ సూర్యవంశీ, నా సుహాని నీకు చేసిన దానికి శిక్ష వేసినప్పుడు నీకు తెలుస్తుంది డబ్బు ముఖ్యమా లేదా కుటుంబం ముఖ్యమా అని. నేను ఇదంతా చేయాలనుకోలేదు, కాని నువ్వు నన్ను ఇదంతా చేయమని బలవంతం చేశావు. నీ చెడు రోజులు ప్రారంభమయ్యాయి. అతను చాలా కోపంగా ఇదంతా చెబుతున్నాడు. సుహాని పూర్తి నిబద్ధతతో తన పని చేస్తోంది. అప్పుడే ఆ నర్స్ ఆమె దగ్గరకు వచ్చి ఆమె ముందు జ్యూస్ మరియు కొన్ని పండ్లు ఉంచుతూ, మేడం, మీ భోజన సమయం అయింది అంది. సుహాని ఆమె వైపు చూస్తూ, అయ్యో, ఇప్పుడే కదా నేను భోజనం చేశాను. ఇదంతా తినను అంది. లేదు మేడం, సార్ నాకు చెప్పారు మీ పూర్తి శ్రద్ధ తీసుకోవాలని. మీరు ఇదంతా తినకపోతే నాకు తిట్లు పడతాయి. దయచేసి తినండి అంది. సామ్రాట్ ఫోన్లో ఇదంతా చూస్తున్నాడు. మీ సార్కి నేను తినలేదని ఎవరు చెబుతారు? కాబట్టి మీరు టెన్షన్ పడకండి అని ఆమె నవ్వుతూ అంది. ఆమె మాటలు విని సామ్రాట్ నోరు తెరిచి ఉండిపోయాడు. ఓ దేవుడా, ఎంత ఐటం! ఇప్పుడే చెబుతాను అని అనుకుంటూ అతను కారును పక్కకు పెట్టి ఫోన్ చేశాడు. సుహాని ఫోన్ మోగింది. అది సామ్రాట్ ఆమెకు వెళ్లే ముందు ఇచ్చాడు. కొత్త ఫోన్, కొత్త నంబర్, ఎవరికీ సుహాని గురించి తెలియకుండా. సుహాని వెంటనే సామ్రాట్ ఫోన్ ఎత్తింది. ఆ, చెప్పండి. ఇంత త్వరగా నా గుర్తు వచ్చిందా?
అని ఆమె ఆ వ్యక్తుల నుండి కొంచెం దూరంగా వెళ్లి మాట్లాడుతూ అంది. నేను కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాను. నువ్వు నా ఆత్మలో నిండిపోయావు మిస్ సూర్యవంశీ. శ్వాస తర్వాత తీసుకుంటాను, ముందు నిన్ను గుర్తు చేసుకుంటాను. ఇది వినగానే సుహానీ బుగ్గలు ఎర్రబడ్డాయి. నువ్వు కూడా అని ఆమె సిగ్గుపడుతూ అంది. సామ్రాట్ కెమెరాలో నుండి ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఒట్టు, నువ్వు ఇలా సిగ్గుపడినప్పుడు నా హృదయాన్ని దోచుకుంటావు. మరియు ఈ ఆవులు ఎర్రగా కశ్మీరీ ఆపిల్స్ లాగా మారాయి, వాటిని తినాలనిపిస్తుంది. మొదట సుహాని అతని మాటలకు ఆశ్చర్యపోతుంది. కాని వెంటనే, నేను సిగ్గుపడుతున్నానని నీకెలా తెలుసు అని తన కనుబొమ్మను పైకి లేపుతూ అడుగుతుంది. సమ్రాట్ మెల్లగా నవ్వుతూ, నేను చెప్పాను కదా, నా శరీరం మాత్రమే వెళ్తోంది, మిగతాదంతా నీ దగ్గరే ఉంది. సరే, ఇవన్నీ వదిలే, నర్సు నీకు ఏది తినమని ఇస్తే అది ఏ గొడవ లేకుండా తినే. నువ్వు తినకపోతే నాకు తెలియదని అనుకోవద్దు. నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి కదా ఈ అల్లరి పనుల్లో. మంచి పిల్లలా ఉండు, అప్పుడు నేను త్వరగా నిన్ను కలవడానికి వస్తాను. సరే, ఇప్పుడు ఫోన్ పెడుతున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. సుహాని ఆశ్చర్యంగా తనలో తాను అనుకుంటుంది, ఈ సమ్రాట్కు నేను ఏమీ ఆలోచిస్తున్నానో ఎలా తెలుసు? తర్వాత అతనిని అనుకరిస్తూ, మంచి పిల్లలా ఉండు, అప్పుడు నేను త్వరగా నిన్ను కలవడానికి వస్తాను అని అంటుంది. ఆమె తనలో తాను గొనుగుతోంది. సమ్రాట్ ఆమెను చూసి నవ్వుతున్నాడు. ఆ తర్వాత సుహాని నిశ్శబ్దంగా పండ్లు తినడం మొదలుపెడుతుంది. గుడ్ గర్ల్ అని సమ్రాట్ ఆమెకు మెసేజ్ చేస్తాడు. అతని మెసేజ్ చూసి సుహాని మరోసారి గందరగోళానికి గురవుతుంది. మరోవైపు అనురాధ స్పృహ కోల్పోయి రాఘవ్ చేతుల్లో పడిపోతుంది. ఇది చూసి రాఘవ్ కూడా కంగారుపడతాడు. అతను అనురాధ చెంపను తడుతూ, అనురాధాజీ, అనురాధాజీ, మీకు ఏమైంది? లేవండి అనురాధాజీ అని అంటాడు. అతను స్వయంగా డాక్టర్ అయినప్పటికీ అనురాధను అలా చూసి కంగారుపడ్డాడు. అప్పుడే ఎవరో అతనికి నీళ్ల బాటిలిస్తూ, ఇదిగో నీళ్లు చల్లండి, ఆమె ముఖం మీద స్పృహలోకి వస్తుంది అని అంటాడు. ఆ వ్యక్తి నీళ్ల బాటిల్ తెరిచి రాఘవ్ చేతికి ఇస్తాడు. రాఘవ్ త్వరగా అనురాధ ముఖం మీద నీళ్లు చల్లుతాడు. దానితో ఆమె నెమ్మదిగా స్పృహలోకి వస్తుంది. కాని ఆమె మనసులో ఇంకా రాఘవ్ మరియు అతని ప్రమాదం గురించే తిరుగుతోంది. రాఘవ్ అని అంటూ ఆమె ఒక్కసారిగా స్పృహలోకి వస్తుంది. కళ్ళు తెరవగానే తన ముందు రాఘవ్ను చూస్తుంది. మీరు బాగానే ఉన్నారు కదా? మీకు ఏమీ కాలేదు కదా? ఈ రక్తమేంటి? మీకు ఏమైంది?
అని ఏడుస్తూనే మాట్లాడుతోంది. తన చేతులతో అతని ముఖాన్ని, అతని భుజాలను, అతని చేతులను తాకుతోంది. ఏడుస్తూ ఏడుస్తూ ఆమె పరిస్థితి చాలా దారుణంగా మారింది. ఆమెను ఎలా శాంతపరచాలో రాఘవ్కు అర్థం కాలేదు. అతను ఒక్కసారిగా ఆమెను తన ఛాతీకి హత్తుకుంటూ, నేను బాగానే ఉన్నాను అనురాధాజీ, పూర్తిగా బాగానే ఉన్నాను, నాకు ఏమీ కాలేదు అని అంటాడు. అనురాధ కన్నీళ్లతో నిండిన కళ్లతో అతని వైపు చూస్తుంది. తర్వాత అతని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నాకు అనిపించింది మీరు ఎంత భయపడిపోయారో, నేను మీకు ఏమైనా అయితే నేను చనిపోయేదాన్ని అని అంటుంది. భావోద్వేగాలకు లోనై ఆమె అన్నీ మాట్లాడుతోంది. అలా చెబుతూ ఆమె రాఘవ్ ముఖాన్ని ఎన్నిసార్లు ముద్దు పెట్టుకుందో తెలియదు. నేను చనిపోతాను రాఘవ్ జీ, మీరు లేకుండా. రాఘవ్ కూడా ఆమెను గట్టిగా తన ఛాతీకి హత్తుకుంటాడు. అనురాధ కూడా అతన్ని గట్టిగా పట్టుకుంటుంది. అతను వదిలేస్తే ఆమె దూరం అయిపోతుందేమో అన్నట్లు. అందరూ తమనే చూస్తున్నారని వారికి స్పృహ కూడా లేదు. రాఘవ్ అనురాధ మనసులోని మాటను అర్థం చేసుకున్నాడు. ఆమె అతన్ని చాలా ఇష్టపడుతోంది. ఇప్పుడు ఆ క్షణం కోసం ఎదురుచూస్తున్నాడు. అనురాధాజీ, మీరు మీ నోటితో నాకు I love you అని చెప్పే క్షణం. అతను మనసులో నవ్వుకుంటూ ఆలోచిస్తాడు. అనురాధ ఇంకా అతని ఛాతీకి అతుక్కుని ఏడుస్తోంది. రాఘవ్ నెమ్మదిగా ఆమె చెవిలో, అందరూ చూస్తున్నారు అనురాధాజీ అని అంటాడు. ఆమెను స్పృహలోకి తీసుకురావడానికి అది సరిపోయింది. ఆమె ఒక్కసారిగా అతని నుండి విడిపోతుంది. ఆమె కళ్ళు పైకి లేవడం లేదు. రాఘవ్ ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ ఇంత సిగ్గుతో, లజ్జతో ఉండే అమ్మాయి ఈరోజు ఇవన్నీ మర్చిపోయి రాఘవ్ను ఎలా కౌగిలించుకుంది, తన భావాలను ఎలా వ్యక్తపరిచింది? ఇది ప్రేమ కాకపోతే ఇంకేంటి? సరే, ఆ సమయంలో రాఘవ్ ఆమెను జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్తాడు. అనురాధ కళ్ల ముందు ఆ క్షణం తిరుగుతోంది. ఆమె రాఘవ్ను కౌగిలించుకుని ఏడుస్తున్నప్పుడు, ఏడుస్తూ అతని ముఖాన్ని ముద్దు పెట్టుకుంటున్నప్పుడు. ఆ సమయంలో ఆమెకు ఏ స్పృహ లేదు. కాని ఇప్పుడు ఆమె గుండె కొట్టుకోవడం అవసరం కంటే ఎక్కువగా ఉంది. సిగ్గుతో చెంపలు ఎర్రబడ్డాయి. ఆమె శ్వాస కూడా తీసుకోనట్లు నిశ్శబ్దంగా కూర్చుంది. రాఘవ్ బైక్ మిర్రర్ నుండి ఆమెనే చూస్తున్నాడు. సిగ్గుతో అనురాధ ముఖం ఎర్రబడటం చూసి అతనికి ఆమెపై మరింత ప్రేమ వచ్చింది. అనురాధ తనలో తాను ముడుచుకుని కూర్చుంది. ఆమె చేయి పదే పదే రాఘవ్ భుజం వైపు వెళ్తోంది. కాని మళ్లీ సంకోచం మరియు సిగ్గు అడ్డు వస్తున్నాయి. రాఘవ్ ఒక్కసారిగా బండికి బ్రేక్ వేస్తాడు. పూర్తి హక్కుతో ఆమె చేయి పట్టుకుని తన భుజం మీద పెట్టుకుంటూ, ఇది మీ హక్కు అనురాధాజీ అని అంటాడు. అలా చెప్పి అతను మళ్లీ బైక్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తాడు.
అనురాధ పెదవులపై చిరునవ్వు వస్తుంది. ఆమె చేతుల పట్టు రాఘవ్ భుజాలపై మరింత గట్టపడుతుంది. ఆమె తనలో తాను, అవును, ఇది నా హక్కు అని చెప్పుకుంటున్నట్లు. మరోవైపు రఘువీర్ తన తల పట్టుకుని ఆఫీస్లో కూర్చున్నాడు. ఒక్కొక్కరిగా ఉద్యోగులు ఉద్యోగాలు వదిలి వెళ్తున్నారు మరియు కొత్త ఉద్యోగులు కూడా అక్కడ పనిచేయడానికి సిద్ధంగా లేరు. కంపెనీ షేర్లు ఆయన రోజురోజుకు పడిపోతూనే ఉన్నారు. ఇలాగే కొనసాగితే కంపెనీని అమ్మేయాల్సి వస్తుందేమోనన్న పరిస్థితి వచ్చింది. మేనేజర్, సార్, రాబోయే డీల్ మనకు దక్కకపోతే మనం పూర్తిగా నాశనమైపోతాం అన్నాడు. అలాంటి పరిస్థితి ఎప్పుడూ రాదు. మీటింగ్కు సిద్ధం అవ్వండి, మిగతాది నేను చూసుకుంటాను అని ఏదో ఆలోచిస్తూ అన్నాడు. అటువైపు రాఘవ్ అనురాధను ఇంటికి తీసుకువెళ్తాడు. అతను ఆమెను లోపలికి తీసుకువెళ్లి సోఫాలో కూర్చోబెడతాడు. తర్వాత ఆమె కోసం నీళ్లు తీసుకువస్తాడు. అనురాధ అతన్నే చూస్తూ ఉంది. రాఘవ్జీ నన్ను ఎంత బాగా చూసుకుంటారు, నా పట్ల ఎంత శ్రద్ధ తీసుకుంటారు, నాకు కొద్దిగా బాధ కలిగినా ఎంత కంగారు పడతారు అని ఆమె అతన్ని చూస్తూ మనసులో అనుకుంటుంది. అప్పుడే రాఘవ్ ఆమె దగ్గరకు వచ్చి కూర్చుని, ఇదిగోండి నీళ్లు అన్నాడు. అతను ఇంకేదో చెప్పేలోపే అనురాధ ఒక్కసారిగా అతని ఛాతీకి అతుక్కుని ఏడ్చేసింది. నేను చాలా భయపడ్డాను రాఘవ్జీ, చాలా చాలా. ఒక్క క్షణం పాటు మిమ్మల్ని కోల్పోయినట్లు అనిపించింది. ఆ సమయంలో నాపై ఏం జరిగిందో మీరు ఊహించలేరు. నాకు తెలిసిందల్లా ఒక్కటే, నేను మీ లేకుండా ఉండలేను. ఈ రోజు వరకు నేను నన్ను నేను దూరం చేసుకుంటూ వచ్చాను, నా గతాన్ని బ్రతికాను. కాని ఈ రోజు మిమ్మల్ని కోల్పోతానేమోనన్న భయంతో నాకు ఒక విషయం అర్థమైంది. నా గతం ఎప్పుడో వెనకబడిపోయింది. నేనే బలవంతంగా దాన్ని పట్టుకుని ఉన్నాను. కాని ఇప్పుడు కాదు అని చెబుతూ ఆమె కన్నీళ్లతో నిండిన కళ్లతో రాఘవ్ వైపు చూస్తుంది. రాఘవ్ ఆమెకు ఏమైందో అని ఆశ్చర్యపోయాడు. మీరు నా గురించి ఏం అనుకుంటారో నాకు తెలియదు. నన్ను మీ భార్యగా భావిస్తారా లేక కేవలం షియా తల్లిగానా? అవును, నేను ఈ ఇంట్లోకి షియా తల్లిగానే వచ్చాను. కాని మీతో కలిసి జీవిస్తూ ఎప్పుడు మీ భార్య అయ్యానో నాకు తెలియదు. లేదా ఎప్పుడు మిమ్మల్ని ప్రేమించానో నాకు తెలియదు అని చెప్పింది. ఇది వినగానే రాఘవ్ ముఖంలో ఆశ్చర్యం, ఆనందం కలగలిసిన భావాలు వచ్చాయి. అంటే అనురాధ తన మనసులోని మాటను ఇంత సులభంగా చెప్పేస్తుందని అతను అనుకోలేదు. అవును, ఇది నిజం. ఎప్పుడు, ఎలా, ఎక్కడో తెలియదు కాని మిమ్మల్ని చాలా ప్రేమించాను అని చెప్పి ఆమె అక్కడి నుండి పరుగెత్తుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది.
రాఘవ్ పెదవులపై పెద్ద చిరునవ్వు వస్తుంది. అతను త్వరగా లేచి ఆమె వెనకాల వెళ్తాడు. అనురాధ బాత్రూంలో ఉంది. ఆమె తన ముఖం కడుక్కుని బయటకు వస్తుంది. ఆమె బయటకు రాగానే రాఘవ్ ఆమె మణికట్టు పట్టుకుని తన వైపు లాక్కుంటాడు. అనురాధ దీనికి సిద్ధంగా లేదు. ఆమె నేరుగా అతని ఛాతీకి తగిలింది. రాఘవ్ తన చల్లని చేతులను ఆమె నడుముపై ఉంచి ఆమెను మరింత దగ్గరకు తీసుకుంటూ, అవును, మీరు ఈ ఇంట్లోకి షియా తల్లిగానే వచ్చారు అనేది నిజం. కాని ఇంకో నిజం ఏమిటంటే నేను మిమ్మల్ని నా భార్యగా చేసుకునే ఈ ఇంట్లోకి తీసుకువచ్చాను అన్నాడు. ఇది వినగానే అనురాధ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. రాఘవ్ ఆమెను పూర్తిగా తన ఛాతీకి అతుక్కుని, మిమ్మల్ని మొదటిసారి చూసిన రోజునే మిమ్మల్ని ప్రేమించాను. తర్వాత మిమ్మల్ని తెలుసుకుంటూ వెళ్లే కొద్దీ మీరు నా హృదయంలోకి లోతుగా దిగపోయారు. మీ ముఖంలో ఆనందం చూడటానికి నేను పిచ్చివాడిని అయిపోయేవాడిని. మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి ఏం చేయాలో అర్థం అయ్యేది కాదు. నా ప్రేమ మీ హృదయాన్ని తాకుతుందని, మీరు కూడా నన్ను ప్రేమిస్తారని ఆశ ఉండేది. చూడండి, ఈ రోజు ఆ రోజు కూడా వచ్చింది అన్నాడు. రాఘవ్ మాటలు విని అనురాధ కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఆమె అతని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నన్ను ఇంతగా ప్రేమిస్తారా అంది. దీనికంటే చాలా ఎక్కువ అని చెప్పి అతను ఆమె కన్నీళ్లను తుడుస్తూ, మరి మీరు ఎప్పుడూ ఎందుకు చెప్పలేదు అన్నాడు. రాఘవ్ తన నుదుటిని ఆమె నుదుటికి ఆనించి, మీ స్నేహాన్ని కూడా కోల్పోతానేమోనని భయపడ్డాను. కాని ఇప్పుడు నేను నా ప్రేమను స్వేచ్ఛగా వ్యక్తపరచగలను. I love you Anuradhaji, I really love you అన్నాడు. I love you too Raghavji, I love you too అని చెబుతూ ఆమె అతని ఛాతీకి అతుక్కుంటుంది. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకుంటారు. ఇప్పుడు తర్వాత ఏం జరుగుతుంది? తదుపరి కథ వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.